ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఈరోజు సండే కదా, వ్లాగ్ వచ్చేసి మేము పట్టిసీమ వచ్చామండి. మహాశివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఏంటి? పట్టిసీమ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవస్థానంకి వచ్చాము. ఇక చూడండి గోదావరి. ఇప్పుడు మేము గోదావరికి ఇటువైపున ఉన్నాము. అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఇక లాంచీ మీద వెళ్తాం చూడండి. ఇదిగో లాంచీ మేము, ఓకేనా? మీకు అటువైపుకి వెళ్ళాక కూడా నేను వీడియో తీసి చూపిస్తాను. హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడే మేము అటువైపు గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇప్పుడే లాంచీ ఎక్కాము. చూడండి గోదావరి చూసారా ఎంత స్వచ్ఛంగా ఉందో. గోదావరిని చూడగానే మొత్తం అంతా మర్చి. ఇదిగోండి మేము ఇప్పుడే బోట్ ఎక్కాము, అటువైపుకి వెళ్ళడానికి రెడీగా ఉంది. చూడండి గోదావరి. గోదావరిని చూస్తే మొత్తం ప్రపంచాన్నే మర్చిపోతాం కదా, ఎంత బాగుంది వ్యూ చూడొచ్చు మీరు. ఇదిగోండి లాంచి.
చూడండి అందరూ కూర్చున్నారు. మా కుషు చైతు వాళ్ళేమో చేపలు ఉన్నాయంట గోదావరిలో, వాటిని చూస్తున్నారు. చూడండి ఇదిగోండి చేపలంట కనిపిస్తున్నాయంట వాళ్ళకి. చూడొచ్చు మీరు. బోట్ మీద అటువైపుకి వెళ్తున్నాము. అటువైపుకి వెళ్ళాక ఇది గుడి లోపలికి వెళ్ళేటప్పుడండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మొత్తం చుట్టూ గోదావరి, మధ్యలో శివాలయం ఉంటుందండి. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి వ్యూ వచ్చేసి. లోపలికి వెళ్ళేటప్పుడు దారి ఇలా ఉంటుందండి చూడండి. ఇదివరకు అయితే అసలు మామూలుగా అయితే లైన్స్ ఉండవు. శివరాత్రి కదా, మొత్తము బయట నుంచే లైన్స్ పెట్టేశారు, ఖాళీ ఉండదు అసలు శివరాత్రి రోజైతే. ఆ రోజైతే బోట్స్ ఏమీ ఉండవు. గోదావరి మీద అవి బస్తాలు అవన్నీ ఇసుక బస్తాలు వేసి దారి పెడతారు. మరి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కదా, జనం బాగా వస్తారు. అక్కడ లైన్స్ అయితే ఇన్ని ఉండవు మామూలుగా అయితే. శివరాత్రి కాబట్టి ఇన్ని లైన్స్ పెట్టారు. లోపలికి సండే అయినా జనం ఉన్నారండి. మేము వెళ్ళినప్పటికీ 1:30 అయిపోయింది. గుడి క్లోజ్ చేస్తారు అన్నారు, ఇంకా అక్కడ కూర్చొని ఉండిపోయారు. ఇంక మేము లోపలికి వెళ్తున్నాం. సరే వీడియో తీసి చూపిద్దాం మీ అందరికని చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. టైం 1:30 అయిపోయింది, క్లోజ్ చేశారు. 2కి తీస్తారన్నారని ఇంకా వీడియో తీసాము చూడండి. లోపలికి, గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది అక్కడ మెట్లు. శివరాత్రి రోజైతే అసలు ఖాళీ ఉండదండి. మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. చూడొచ్చు మీరు, మొత్తం కొండలు చుట్టూ గోదావరి మధ్యలో ఉంటుంది టెంపుల్. భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి గారు ఎప్పటి నుంచో ఉంటుందండి. స్వయంభూగా వెలిసారు. లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ పెయింట్స్ అవి వేస్తున్నారు. లోపల వీడియో తీయకూడదు అన్నారు, అందుకే జస్ట్ ఇలా తీసి చూపించా చూడండి. స్వామివారు ఇలా ఉంటారు అక్కడ. ఇంకా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా? మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి.